హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు చాలా రోజుల నుంచి రాగి ముద్ద చూపెట్టండి అమ్మా అని అడుగుతున్నారు. అదైతే రాయలసీమ వాళ్ళ స్పెషల్. మా ఫ్రెండ్ ఉంది అనంతపూర్ నుంచి, తను చాలాసార్లు చేసి పెట్టింది, తిన్నా నేను. తర్వాత ఎట్లా చేయాలో అని అడిగితే తను చెప్పినట్టు చేసుకున్నాం, తిన్నాము. నాకు కూడా ఈరోజు తినాలనిపించింది, అందుకే ఈరోజు పొద్దున్నే వాకింగ్ నుంచి వస్తూ వస్తూ చికెన్ పట్టుకొచ్చుకున్నా నేను. సరే రాగి ముద్ద చేసుకుందాం, వాళ్ళు కూడా అడిగినారు కదా చూపెడదాం అనిపించింది. చూపిస్తా అది ఎట్లా ఎట్లా చేసిందో అన్ని చూపిస్తా, చూడండి.
చికెన్కి ఎప్పుడైనా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అసలు ఏ కూరలైనా కానీ ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి వేసుకుంటే ఆ టేస్టే వేరేగా ఉంటుంది, ఆ సువాసన కూడా వేరే ఉంటుంది. అయితే నేను రోట్లో వేసి దంచుకుంటున్నా ఈరోజు. రోట్లో మిక్సీలో వేస్తే మరీ పేస్ట్ లాగా అయిపోతుంది. రోట్లో వేస్తే ఏమవుతుంది అంటే కొంచెం ముక్కలు ముక్కలు అట్లా ఉంటుంది కదా, కూర తినేటప్పుడు ఆ ముక్క పంటి కిందికి వస్తే టేస్ట్ చాలా బాగా తెలుస్తుంది. అందుకే నేను రోట్లో దంచుకుంటున్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవాళ.
ఈ రోకలి బండ చూసిండ్రా? ఇది దాదాపు మా పిల్లలు చిన్నప్పుడు స్కూల్కి స్టార్ట్ అయినప్పుడు తీసుకుపోయిన నేను ఇది. అయితే అప్పటి నుంచి ఇది సగం అయిపోయిందండి. అంటే సగం అయిపోయింది అంటే ఆ చెక్క, ఇంత పొడుగు చెక్క మొత్తం మేము కడుపులోకి తినేసినామని అనిపిస్తుంది కదా. అందుకే మంచి చెక్కతోటి రోకండ్లు చేయించుకునే వాళ్ళండి వెనకటికి. ఇది రాళ్ళ చెక్కతోనే చేపించుకు చేసినది. ఇది రాళ్ళ చెక్క అయితేనే మంచిది. ఇప్పుడు ఇప్పుడు దొరికేటివన్నీ పిచ్చి పిచ్చి చెక్కలతోనే ఏవంటే అవి పెట్టి చేస్తున్నారండి.
రేల చెక్కను
గంధము తీసి కూడా కడుపులకు తింటే చాలా మంచిది. ఇది ఆయుర్వేదములో చెప్పేది అది. అయితే వెనకటికి అంతా తెలుసుకొని అట్లాంటి మంచి మంచి చెక్కలతోటి ఇట్లా రోకండ్లు తయారు చేసే వాళ్ళండి. ఇప్పుడైతే మనం మామూలుగా మొన్న అమెరికాకు నేను తీసుకుపోయినా కదా, అదేం చెక్కనో కూడా తెలియదు నాకు. ఇట్లా మంచి మంచి బరువు కూడా ఎక్కువ ఉంటుందండి ఇది, వెయిట్ కూడా చాలా బాగుంటుంది. మనకు దంచినా కానీ వెయిట్ ఉన్నప్పుడు తొందరగా మెదగడానికి అవకాశం ఉంటుంది.
చికెను రెండుసార్లు శుభ్రంగా కడుక్కున్నా అండి. కడుక్కున్న తర్వాత దాంట్లో మసాలాలన్నీ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకుందామని చెప్పేసి కారము ఉప్పు వేసిన అండి. తర్వాత కొంచెం పసుపు అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కొంచెం పెరుగు కూడా వేసుకోవాలండి. కొంచెం పుల్లటి పెరుగు అయితే టేస్ట్ బాగుంటుంది, ముక్క కూడా మంచిగా గట్టి పడుతుంది అని చెప్పేసి కొంచెం పెరుగు వేసిన అండి. పెరుగు వేసిన తర్వాత ఇవంతా కలిపి మూత పెట్టి ఒక అరగంట సేపు అయినా మినిమం ఉంచాలండి. కొంచెం ఎక్కువసేపు ఉన్నా పర్వాలేదు. మా అమ్మాయి అయితే రాత్రి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టి పొద్దున వండుతుందండి. ఇట్లా కలిపి పెట్టుకుంటే ముక్కకు ఉప్పు కారం బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత రాగి ముద్ద కోసమని బియ్యం కడుక్కుంటున్నా అండి. ఆ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం పోసి రెండు సార్లు కడిగిన కడిగిన తర్వాత ఒకటికి నాలుగు నీళ్లు పెట్టాలండి. గ్లాస్ తోటి రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నా కదా, ఎనిమిది గ్లాసుల నీళ్లు దాంట్లో పోసుకొని పక్కకు పెట్టినా అండి.
ఈరోజు నేను కుండలో చికెన్ చేద్దామని డిసైడ్ అయిపోయినా అండి. కుండ వేడెక్కింది, వేడెక్కడానికే టైం పట్టిందండి. ఆయిల్ వేసుకుంటున్నా, రెండు స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుందని వేస్తున్నా. దీంట్లో అయిపోయింది, చూసుకోలేదు, సరిపోతుంది ఇప్పటికైతే. అయితే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా నేను. ఒక మామూలు మీడియం సైజ్ ఉల్లిపాయ కట్ చేసుకున్న ఆ ఉల్లిపాయను దీంట్లో వేస్తా. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయతో పాటు వేస్తున్నా.
కుండ కదా, అడుగు మందం చాలా ఉంటుంది. అట్లా మనం స్టీల్ దాంట్లోతోనే కలిపితే ఏమన్నా అవుతుందని చెప్పి చెక్క వాటితోనే కలుపుకోవాలి దీంట్లో.
ఇది మెల్లిగా కుక్ అవుతుంటుంది. ఇంకా వేడి తగిలేనట్టుంది గిన్నెకైతే, మెల్లిగా ఇదవుతుంది. కాసేపు ఉడకనిద్దాం దాన్ని. ఉల్లిపాయ కొంచెం ఇట్లా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా అండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు. అది కొంచెం ఆయిల్లో కొంచెం ఒక ఒక్క నిమిషం వేగిన తర్వాత మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ దాంట్లో వేసేసుకోవాలండి. మ్యారినేట్ చేసిన చికెను ఇదంతా అందులో వేసేసుకుంటున్నా. కొంచెం వెడల్పు మూత ఉన్నదైతే బాగుండే అనిపించింది, కానీ ఈసారి ఊరికి పోయినప్పుడు ట్రై చేస్తా నేను. ఇక్కడ దొరికే కుండలు ఇంత నాణ్యంగా ఉండవండి. ఈ కుండలు అంత నాణ్యంగా ఇక్కడ దొరికేవి ఉండవు. అదంతా కొంచెం ఎర్ర మంచిగా కనిపించాలని చెప్పేసి ఎక్కువ కాల్చారంట వాటిని. ఇదైతే రాయిలాగానే ఉంటుంది ఈ కుండ అయితే. ఇట్లా సిమ్లో పెట్టి కొంచెం ఉడకనిద్దాము.
అట్లా మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే దాంట్లో వాటరు వస్తుందండి. అట్లా అదే వాటర్ తోటి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం మసాలా ఏమో ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నా అండి.
అంటే ఈ కూరలకు కాక కొంచెం ఎక్కువనే తీసుకున్నా. దాంట్లో కొంచెం కాజులు కూడా ఒక పది పన్నెండు కాజులు వేసుకున్నా అండి. కొన్ని లవంగాలు ఇలాచీలు కూడా వేసుకున్నా. ఇవన్నీ కూడా కలిపి మిక్సీలో వేసి మెత్తటి పౌడర్ చేసుకొస్తా. ఇప్పుడు కూర తీసి చూస్తే బాగా ఉడికిపోయిందండి, వాటర్ కూడా బాగా వచ్చింది. ఈ టైంలో మనము ఇంకా కొన్ని వేసుకోవాలండి, ఎందుకంటే మనకు రసం కూర కావాలి. ఫ్రై చేసుకోవాలంటేనేమో అట్లే ఫ్రై చేసుకోవచ్చు, కానీ రసం కావాలంటే ఇట్లా ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి, ఉడికించుకోవాలి.
చికెన్ ఆ పక్కన ఉడుకుతుంది కదా, ఇంకో స్టవ్ మీద నేను రాగి ముద్దకు పెడుతున్నా అండి. ఇది బియ్యం కడుక్కొని దీంట్లో ఒకటికి నాలుగు నీళ్ళు పోసి పెట్టుకున్నా. ఇదైతే స్టవ్ అంటిస్తున్నా. ఇప్పుడు ఈ అన్నం పొయ్యి మీద పెట్టినా కదా, దాంట్లో కొంచెం ఉప్పు వేసుకుంటున్నా అండి, మరి చప్పగా కాకుండా. మనం కూరలో సరిపడా వేసుకుంటాం కదా, ఇది ఏమాత్రం ఎక్కువైనా ఎక్కువ అయిపోతుంది. హాఫ్ స్పూన్ ఇంకా తక్కువనే వేసిన. బియ్యం ఎంత తీసుకుంటానో పిండి కూడా అంతే తీసుకుంటా అండి. ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్తోనే రెండు గ్లాసుల బియ్యం పోసిన, పిండి కూడా ఇంతే పోసుకున్నా అండి. జల్లెడ పట్టుకొని కప్పులో పోసి పెట్టుకున్నా. ఇట్లా ఆ ప్రాసెస్ ఏంటో చూపిస్తా అట్లనే.
అటు పక్కన అన్నం ఉడుకుతుంది కదా, ఈ కూర ఏమైందో చూద్దాము. ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ముక్క పట్టుకొని చూస్తే కూడా మెత్తగా ఉడికిపోయింది. కూర అంతా ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత ఇప్పుడు నేను ఆ కొబ్బరి కాజు మసాలా ఉంది కదా, అది వేసుకుంటున్నా. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసిన అండి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలని అనుకుంటే ఈ టైంలోనే కొన్ని నీళ్ళు కూడా కలుపుకోవాలండి. ఒక చిన్న గ్లాసెడ్ నీళ్ళు తీసుకొని పక్కలు వెంబడి కడిగితే కూర గిన్నె కూడా లోపల వైపు నీట్గా తయారవుతుంది, మనకు సరిపడిన నీళ్ళు వస్తాయి. ఉప్పు కూడా ఈ టైంలోనే సరి చూసుకోవాలండి. ఇంకా మన అన్నం ఎట్లుందో చూద్దాము. ఇప్పుడిప్పుడే చిన్నగా ఉడుకుపడుతుంది. ఇంకా దాన్ని అట్లనే వదిలేసి ఇంకా మళ్ళీ కూర చూస్తున్నా అండి. చూడండి మంచిగా ఉడుకుతుంది ఇది. ఈ ఉడికే టైంలో ఇంకా అంతా అయిపోయింది కదా, ఇంకా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని స్టవ్ మాల్పేసుకుంటే ఈ కూర అయిపోయినట్లే అండి. ఇంకా కొత్తిమీర వేసేసిన అన్నం చూద్దామా, ఇంకా బాగా ఇట్లా పొంగు వస్తుంది కదా. ఫస్ట్ ఇట్లా పొంగు వచ్చినప్పుడే మనము పిండి కలుపుకోవాలండి. పిండి కూడా తీసేసుకొని పోస్తున్నా ఇట్లా ఒకసారి అన్నాన్ని కలిపేసి ఇంకా తర్వాత మళ్ళీ కలపకూడదండి. ఇట్లా పిండి దానిపైన పోసేస్తున్నా, పోసి ఇంకా అట్లనే మూత పెట్టాలండి. ఇక దీన్ని మనం అస్సలు స్పూన్తో కలపకూడదు, పిండి అట్లనే పైన ఉంటుంది. మూత పెట్టి సిమ్లో పెట్టేసేయాలండి. ఇప్పటికైతే అన్నం ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికింది, దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ ఉడికింది. కానీ ఇంకా ఈ పిండి కూడా కొంచెం ఉడకాలి కదా, అట్లా మూత పెట్టి ఉడికించుకోవాలండి. నీళ్ళు అన్నీ అయిపోయిన దాకా అట్లనే ఉడికించుకోవాలి. దాన్ని సిమ్లో పెట్టి వదిలేసిన ఇంకా కూర కూడా అయిపోయింది కదా దాదాపుగా. ఇంకా తీసి చూస్తే స్టవ్ బంద్ చేసి కూడా ఇంతసేపు అవుతుంది కదా, ఇంకా చిన్నగా ఉడుకుతూనే ఉంది చూడండి. ఇంకా అప్పుడు దాన్ని తీసి నేను బౌల్లో వేసుకుంటున్నా అండి. మంచిగా జ్యూసీ జ్యూసీగా కూర రెడీ అయిపోయింది. ఈ సంకటి ఎట్లుందో చూద్దామా. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసిన ఇంకా కొంచెం వాటర్ ఉన్నట్టు అనిపించింది. మళ్ళీ కాసేపు మూత పెట్టి తీస్తే వాటర్ అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా నేను ఆ చెక్కదే ఉంటుంది కదా, అది కడిగి తెడ్డు అంటారు, తెడ్డుతోన మాత్రమే కలపాలండి. ఇది కాడ లాంటిది ఉంటుంది, పప్పు గుత్తి వెనక వైపు మలిపి కూడా రుద్దుతారు అట్లా కలిపేటట్టు. ఇదైతే ఎక్కువ అంత వెడల్పు లేదు కదా అని చెప్పి దీంతోనే కలుపుతా నేను. అట్లా కలిపిన అండి, మొత్తం కలిపి ఇక స్టవ్ బంద్ చేసి మూత పెట్టి పక్కకు పెట్టాలండి. మంచిగా అసలు పిండి పచ్చివాసన అనేది లేకుండా ఉడికిపోతుంది. ఇప్పటిదాకా పిండి కలపలేదు కదా అట్లా ఉడుకుతుందని అసలు అనుమానం వద్దు. ఫస్ట్ నేను చేసినప్పుడైతే మా ఫ్రెండ్ చెప్తే అసలు నమ్మలేదు. ఒకసారి తిని టేస్ట్ చూసిన తర్వాత ఓహో ఇట్లుంటుందా అనిపించింది. అది ఆవిరితోనే పిండి అంతా పచ్చివాసన పోయేటట్లు ఉడుకుతుందండి. ఇంకా తర్వాత చెంచకున్నదంతా తీసేసి మూత పెట్టినండి. చికెన్ కర్రీ ఒకటే అయ్యింది కదా అని చెప్పేసి పచ్చిపులుసు చేసిన అండి. ఈ పచ్చిపులుసు రెసిపీ కూడా నేను ఇంతకుముందు చేసిన వీడియోలో ఉంది, ఎవరికన్నా కావాలంటే పాత వీడియోలో చూడండి. పచ్చిపులుసు తయారు చేసుకున్న ఇంకా అందులో పోపేసి పక్కన పెట్టేస్తున్నా అండి. ఇంకా వేడివేడి ముద్దను అట్లా చేయికి కొంచెం తడి చేసుకొని చిన్న చిన్న ముద్దలు అట్లా చేసి పెట్టుకున్నా అండి. వేడిగానే ఉంది, బాగా కాలినట్టే అనిపించింది నాకైతే. అట్లనే గబగబాని ఇంకా అన్నము తీసి అట్లా ముద్దలు కట్టి పెట్టేసుకున్నా అండి. చూడండి ముద్దలు తయారైపోయినవి. మళ్ళీ చల్లగా అయితే ఏమో అని చెప్పి మళ్ళీ అదే గిన్నెలో పెట్టి మూత పెట్టేసిన అండి. అన్నీ తెచ్చి టేబుల్ మీద పెట్టుకున్నా అండి. చికెన్ కర్రీ, పచ్చి పులుసు, ముద్దలు, పెరుగు కూడా తెచ్చి పెట్టుకున్నా అండి. వెజ్ వాళ్ళకి పల్లీ చట్నీ కానీ ఇట్లా పచ్చి పులుసు కానీ చేసుకుంటే బాగుంటుంది.
చూసిండ్రు కదండి, ఈరోజు చాలా రోజుల నుంచి అనుకుంటున్నా చేద్దాం చేద్దామని, వాళ్ళకి కుదిరిందండి. ఇంకా నాకైతే చికెన్ తోటే ఇష్టం రాగి ముద్ద. చికెన్ తినని వాళ్ళకు కూడా పచ్చి పులుసుతో తినొచ్చండి, పల్లి చట్నీతోటి, కూరలతోటి, సాంబారు దేంతోనైనా తినొచ్చు. ఈరోజు అయితే నేను చికెన్ చేసిన, పచ్చి పులుసు రెండు చేసిన. ఇక తినాలి, ఆకలేస్తుంది నాకు.
ముందు ఒక ముద్ద తీసి పెట్టుకున్నా అండి. పెట్టుకొని దాని మీదే రసము వేసుకుంటున్నా. చికెన్ రసము, చికెన్ ముక్కల కంటే నాకు రసమే ఎక్కువ ఇష్టము. చికెన్ నేను చాలా తక్కువ సార్లు తెచ్చుకుంటా అండి. మా ఫ్రెండ్స్ అయితే అంటారు, ఒకదానివే ఉంటావు కదా, ఓ పావు కిలో తెచ్చుకుంటే తింటావు కదా, తెచ్చుకోవు ఎందుకో ఎప్పుడు నీవు అంటారు అని అనేది. నాకైతే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఇట్లా రాగి ముద్దతో తింటుంటే చాలా బాగుందండి. ఇట్లా ముద్ద కొంచెం దించుకొని ఆ రసములో అద్దుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంది రాగి ముద్ద చికెను. ఇక తర్వాత నేను ఆ ప్లేట్ తీసేసి వేరే ప్లేట్లో పచ్చిపులుసు పెట్టుకుంటున్నాను. ఒక చిన్న ముద్ద పెట్టుకొని పచ్చిపులుసు వేసుకుంటున్నా. చాలా టేస్టీగా ఉంది. వెజ్ వాళ్ళకి పల్లీ చట్నీ కానీ ఇట్లా పచ్చి పులుసు సాంబార్ అన్నీ వేసుకొని తింటే బాగుంటుందండి. కూరగాయలతోటి గోంగూర పచ్చడితోటి తింటారండి. కొంచెం గట్టి చట్నీ, పల్లి చట్నీ కొంచెం గట్టిగా చేసుకుంటే కూడా అన్నానికి అంటుతుంది. పచ్చిపులుసు కూడా చాలా బాగుంది దీంట్లో combination.
చూసిండ్రు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.